హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu143 YouTube ఛానల్కి thank you, స్వాగతం. సో నేనైతే కొత్త ఇంటికైతే వచ్చేసానండి. పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్లీ నేను చేయలేదు, ఇంట్లో సాయితో దీపం పెట్టించాను. అబ్బాయిలతో దీపం పెట్టిస్తే చాలా మంచిదని. కొద్ది కొద్దిగా సర్దుతున్నాము, అన్నీ అయిపోయినాయి. సో పూర్తి వీడియో కాసేపు నాకు మొత్తం తీస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే సాంబ్రాణి కూడా వేసేసాం. సో పాలైతే పొంగిచ్చేసి టీ పెట్టేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? యాక్చువల్లీ ఇది మన సొంత ఇల్లు కాదు, కాకపోతే ఏదో ఫార్మాలిటీ కోసం చేయడమే తప్ప ఏం లేదు. బట్ అందరూ అడుగుతున్నారు కొత్త ఇల్లు ఎలా ఉంది ఏంటి అని, చూపిస్తానండి. So mummy hi, welcome back to our channel Ankithanaidu143. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో మీ అందరికీ ఈరోజు మా Home Tour చేస్తున్నాను. కొత్త ఇంట్లో అంకిత నాయుడు Home Tour అనమాట. సో ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ సారీ ప్రజెంట్ నాకు ఈ సారీ ఎవరిచ్చారంటే గంటా శ్రీనివాసరావు గారి వాళ్ళ మిస్సెస్ శారదమ్మ గారు నాకు పెట్టారనమాట అప్పుడు వరలక్ష్మి వ్రతానికి. సో ఎప్పుడు కట్టుకుంటా ఎప్పుడు కట్టుకుంటావు అని అడిగారు కాబట్టి కొత్తగా హ్యాపీగా కట్టుకున్నాను అనమాట.
Thank you so much అమ్మా, thank you, చాలా బాగుంది.
చాలా బాగుంది sir.
సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మేము ఒక్కళ్ళు చూపించవచ్చుగా.
సో యాజ్ యూజువల్ మా ఇంట్లో బెడ్రూమ్లో ఉండేవి ఇప్పుడు వీటిని ఇక్కడైతే పెట్టాను. సో నాకు ఇష్టమైన తమలపాకు చెట్టు, అలాగే మనీ ప్లాంట్, ఆక్సిజన్ ప్లాంట్, ఇవి రెండు చిన్నవి తెచ్చుకున్నాను. సో మా హోమ్ టూర్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఇదేనండి మన Home tour. As Usual అంటే నేను కొత్తగా ఏం కొనలేదు, కర్టెన్స్ అవి తీసుకున్నాను, కానీ పాతవన్నీ మనవే.
hall.
ఇక్కడ ఇలా చేశాను అనమాట. ఇక్కడ వాచ్ పెట్టుకున్నాను. సో ఎప్పుడులానే ఇదిగో మా కుంఫు కరాటీలు ఇవి ఇక్కడ పెట్టాడు. సో ఇది సాయి ఇచ్చాడు. మా ఇంట్లో బెడ్రూమ్లో ఉండేవి. సో ఇక్కడ లవ్ సింబల్స్ ఇక్కడ పెట్టాను. ఇది మనకి అక్కడ వంటగదిలో ఉండేదాన్ని ఒకటి ఇక్కడ ఫిట్ చేయించాను.
గ్లాస్.
గ్లాస్ ఇది అమ్మవారిని ఇక్కడ పెట్టాను అనమాట. దానిపైన పెయింట్ పెట్టాను. సో ఇది హాల్ అనమాట, ఎల్ షేప్ హాల్లో వచ్చింది.
నేనేసింది ఆ పెయింట్.
సాయి వేసాడు. కర్టెన్స్ అనమాట. ఇక్కడ చిన్న సోఫా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా సెట్ చేశాను. చిన్నోడిని కాసేపు కట్టేశాను అనమాట, మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే టాయిలెట్ పోస్తాడు ఇప్పుడు వదిలేస్తాను.
జ్యూస్.
సో ఇదిగో ఇదండి మన హాలు. ఇది మన సొంత ఇల్లు అయితే కాదు. ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని అడిగారు కదా, కొంచెం పీస్ఫుల్ మైండ్తో మళ్ళీ వచ్చాను మీ ముందుకి. సో ఇది మన ఇల్లు అయితే కాదు, రెంటెడ్ హౌసే. బట్ దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ కొనుక్కోవాలని బ్లెస్ చేయండి. సో ఇది వచ్చి పెయింట్ సాయి ఆ బెడ్రూమ్లో ఉన్నప్పుడు పెట్టాను కదా, అది ఇక్కడ హాల్లో పెట్టాను. మా ఫిష్ ట్యాంక్ వచ్చి ఇక్కడ పెట్టాను. సో ఫిష్ ట్యాంక్ ఇక్కడ పెట్టేశాను. యాజ్ యూజువల్ టీవీ కబోర్డ్ అయితే మనకి ఇచ్చారు కాబట్టి, నేను దివాన్ అక్కడ ఉండేది కదండి, సో దివాన్ నేను ఇక్కడ ప్లాన్ చేశాను అనమాట. ఇది టోటల్ లుక్ వచ్చి ఇది.
ఇది TV unit.
So rock salt TV, అలాగే మా ఆ బెడ్రూమ్లో ఉండే కదండి, ఆ వాటిని ఇక్కడ ప్లాన్ చేశాను.
ఎస్.
సో ఇదంతా ఇక్కడ ప్లాన్ చేసాం. ఇక్కడ కొన్ని బొమ్మలు తేవాలి. ఇది మా కోడలు దివిక తెచ్చింది. ఇది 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 యాజ్ యూజువల్ అక్కడవే అనమాట. చిలకలు చిలకలు మీ అందరూ అడుగుతున్నారు కదా కొత్తింటి Home Tour Home Tour అని. సో అట్లా అనమాట. ఇది మీకు ఎలాగో తెలుసు, మనకు ఆ ఇంట్లో ఉండే కదండి. దీన్ని ఇక్కడ సెట్ చేసాము, ఇక్కడ ఇలా సెట్ చేసేసాను. ఇది మన ఇంట్లో ఎప్పుడూ అంతకు ముందుదే అక్కడ హాల్లో ఉండేది, ఇది ఇక్కడ సెట్ చేశాను. ఇవి మాత్రం కొత్తవి, సాయి బుక్ చేశాడు. మమ్మీ ఇక్కడ డైనింగ్ టేబుల్ అనేది పెండింగ్ ఉంది. యాక్చువల్ డైనింగ్ టేబుల్ అయ్యాక తీద్దాం అనుకున్నాను.
ఇక్కడ
సో మీ అందరికీ చెప్పాను కదా నేను జాల్ చేయించుకోవడానికి వెళ్తున్నానండి. సో అందుకని మరింత కొత్త రీఫ్రెష్గా రావాలనుకుంటున్నాను. సో మీ అందరు నన్ను బ్లెస్ చేయండి. ఇవన్నీ సాయి అతికిచ్చాడు అమెజాన్లో తీసుకుని. ఇవి కూడా ఇంకా ఉన్నాయి సాయి చేయాల్సినవి.
ఇంకా ఉన్నాయి చాలా చేసేవి.
దాని తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్ కోసం ప్లాన్ చేస్తున్నాం.
ఎస్.
ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టేసాం మేము, ఈ చిన్న ఫ్రిడ్జ్. అక్కడ మన ఇంట్లో ఉండే మొక్క, దీంట్లో వాటర్ ఇప్పుడు పోస్తాను అనమాట. బిందు అందులో వాటర్ పైన అన్న మనీ ప్లాంట్లు ఆ తులసి మొక్కలు నువ్వే పోసే. బిందు చూడండి అదో. సో ఇది వచ్చి ఆ ప్లాన్ అనమాట. ఇక్కడ ఊరికే కబోర్డ్ వేస్ట్గా ఉందని ఇక్కడ పెట్టాము. ఇదైతే డైనింగ్ టేబుల్ కోసం ప్లాన్ చేస్తున్నాము, కొంచెం టైం కావాలి నాకు. సో అదొకటి ప్లాన్ చేస్తున్నా ఇక్కడ ఫుడ్కి. మళ్ళీ ఇక్కడ ఒక రాడ్ వేయించాలి ట్రాన్స్పరెంట్కి,
ఇక్కడ కర్టన్ రాడ్ వస్తుంది ఇక్కడ.
కర్టెన్ రాడ్ వేద్దాం ఇక్కడ డైనింగ్ ఏరియాకి.
డైనింగ్ ఏరియా క్లోజ్ ఉంటుంది అప్పుడు.
సో నేను హాస్పిటల్ ప్రాసెస్ అంతా అయిపోయాక మళ్ళీ ఇంకొకసారి ఏమైనా చేంజెస్ చేస్తే మళ్ళీ ఇంకోసారి చేస్తాను. కర్టెన్స్ అన్ని ఇక్కడ పెట్టేసాము.
ఇది క్రిస్మస్ థీమ్ ప్లాన్ చేస్తున్నాం.
ఇది యాక్చువల్లీ క్రిస్మస్ థీమ్ కోసం ప్లాన్ చేస్తున్నాం. మన ఇంటికాడ మా అమ్మకని సాయి గిఫ్ట్ తెచ్చాడు. ఇది నేను ఎప్పుడో తెచ్చుకున్నానండి హైదరాబాద్ వచ్చినప్పుడు. సో మా అమ్మగారి జ్ఞాపకార్థంగా నేను మా ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఇది ఎప్పటిదో చాలా కాలం రావట్లేదు.
అవును, ఇప్పుడు అలాంటి ఫొటోస్ రావట్లేదు. Advance happy Christmas.
Advance happy Christmas అందరికీ, అది నిజం. సో గ్రైండర్, ఇది గ్రైండర్ని ఇక్కడ పెట్టాను. ఇది నార్మల్గా కప్పులు ఇవన్నీ ఇక్కడ సర్దేశామన్నమాట. యాజ్ యూజువల్గా ఇవన్నీ ఇక్కడ పెట్టేసాం. అటువైపు ర్యాక్లో అయితే బుక్స్ అవి పెట్టాం. వాటర్ ఇక్కడ పెట్టాను. వాటర్ ప్యూరిఫైడ్ కొనాలండి. ఇక్కడ చేయి హ్యాండ్ వాష్ ఇది హ్యాండ్ వాష్ కోసమని. రైట్, ఇదండి ఆ క్రిస్మస్ థీమ్ కోసం సాయి కొన్నాడు మా అమ్మగారికి పట్టుకెళ్ళాలి.
క్రిస్మస్ ట్రీ ఉంది.
ఈ థీమ్ అనేది డైనింగ్ టేబుల్ థీమ్ అనమాట. ఇలా వస్తే వచ్చేయండి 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 వచ్చేయండి. యాక్చువల్లీ పూజ అయిపోయింది. ఈరోజు నేను పూజ చేయలేదు. నేనేం చేస్తానంటే దేవుడికి ఇక్కడ పెట్టాను అనమాట.
ఎస్, ఇది ఇంకోటి ఇక్కడ వచ్చింది, ఒకటి అక్కడ, ఒకటి అక్కడ.
ఒకటి అక్కడ పెట్టాను కదా, ఇంకోటి ఇక్కడ పెట్టాను. నేను అడిగాను ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది పూజారి గారిని, ఇక్కడ పెట్టుకోమన్నారు. సో బుద్ధుని ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఏమైనా కొనాలి ఈ ప్లాన్. ఇది పూజ గది ఇక్కడికి వచ్చి చూపిస్తాయి, ఇటు వచ్చి చూపి. యాక్చువల్లీ ఇక్కడ పూజకి పెట్టుకున్నాం, చిన్నగా కనిపిస్తుంది.
ఎస్, నీ బెడ్రూమ్ నుంచి రాగానే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఇంకా ఉన్నాయి వచ్చేవి, కొంచెం డెకరేషన్.
ఇంకా ఉన్నాయి కొన్ని. సో ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ నా బెడ్రూమ్ అనమాట.
ఇది నీ రూమ్.
వచ్చేయండి. బట్ కాకపోతే బెడ్ మారిపోయింది.
అది ఐకియా బెడ్ వచ్చేసి ఇందులో పట్టట్లేదు, అందులో సంథింగ్. ఈ బెడ్ పెద్దగా ఉంటుందిగా,
ఇది యాక్చువల్లీ నేను ఎప్పుడో డే 1లో కొనుక్కున్నది. ఇది డే 1లో తీసుకున్నాను ఈ బెడ్ అనమాట. బట్ ఇప్పుడు అనుకోని సిచ్యువేషన్లో ఇందులో వేసాను. నేను ఇష్టంగా కొనుక్కున్న బెడ్ అక్కడ వేసాను, ఎందుకంటే అది ఇక్కడ సెట్ అవ్వట్లేదు. ఇక్కడ సెట్ అవుతుంది కానీ ఇది అక్కడ సెట్ అవ్వట్లేదు, చిన్నగా అయిపోయింది. సో మరి ఏమైనా మ్యాట్రిక్స్ మారుద్దామని చూస్తున్నా. ఇదేమో వాష్రూమ్, యాజ్ యూజువల్ అందరికీ తెలుసు ఇది వాష్రూమ్. నేనేం చేశానంటే టీవీ ఇక్కడ పెట్టాను అనమాట. సో ఇది టీవీ, ఎప్పుడైనా పడుకున్నప్పుడు కానీ చూడాలనుకున్నప్పుడు టీవీ.
బాగుంది ఇక్కడ.
నేను మళ్ళీ టీ తాగేసి వాటర్ తాగేసి నిద్రపోతాను, ఇంకా 12 తర్వాత తినకూడదంట. సో ఇది బెడ్రూమ్ అనమాట. నార్మల్గా లైట్స్ అనేవి యాజ్ యూజువల్ మేము ఆ ఇంట్లో ఉన్నట్టుగానే పెట్టుకున్నాము. సాయి పాపం అన్నీ దగ్గర నుంచి చేశాడు. సో నా ఫోటో ఇక్కడ పెట్టుకున్నాను. ఇది నార్మల్గా ఇది నార్మల్గా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యాము. సో నా బట్టలు అవన్నీ ఇలా సర్దుకున్నాను అనమాట. ఒకసారి ఏదైనా కొత్త కలెక్షన్ ఉంటే ఈసారి మళ్ళీ చూపిస్తాను. ఓల్డ్ కలెక్షనే ఉంది అట్ ప్రజెంట్ అయితే. నా బట్టలకి ఇట్లా ఇట్లా సెట్ చేసుకున్నాను. ఇందులో పర్సనల్ ఇన్నర్స్ కానీ అట్లా కానీ, ఇందులో శారీస్ ఇక్కడ, హాఫ్ శారీస్ ఇక్కడ. సో బట్టలు కొనుక్కు తీయాలి, కొన్ని నైటీస్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. బీరువా అక్కడ పెట్టేశానండి. ఇది నా బెడ్రూమ్, ఒకసారి లుక్ వేసుకోండి. ఇది అనమాట. చాలా మంది అడుగుతున్నారు కదా Home Tour Home Tour అని, అందుకే చేస్తున్నాను. నా ఇల్లు కాదు, బట్ నేను ఉన్నంత వరకు మనది అనుకునేలాగా డెకరేట్ చేసుకోవాలనేది నా థాట్ అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ పెట్టేశాను నేను. డ్రెస్సింగ్ టేబుల్ అంతా ఇక్కడ.
నీ మేకప్ అంటే ఏం వాడదు అందులో,
సో ఏదైనా డస్ట్ ఏమైనా ఉంటే అక్కడ వేసుకుందామని అక్కడ ఒక డస్ట్బిన్ పెట్టుకున్నాను.
చిన్న డస్ట్బిన్.
బుద్ధుడిని రాగానే లెగరిచ్చు చూడొచ్చు అన్నట్టు దేవుడిది.
రాగానే దేవుళ్ళని పొద్దున్న లేవగానే
సో ఇక్కడ ఒక కటిన్ వస్తుందండి, రాడ్.
ఇక్కడ వస్తుంది.
ఇక్కడ ఒక కటిన్ వేసేస్తే దేవుడు రూమ్ లాగా ఉంటుంది అన్నట్టు. అక్కడ బెడ్రూమ్కి వాష్రూమ్కి చాలా డిఫరెన్స్ ఉండేది, బట్ ఈ బెడ్రూమ్కి ఇది వాష్రూమ్ అనమాట. ఇట్లా లోపలికి రెండు పక్క పక్క రూమ్సే, పక్క పక్కనే ఉంటే దీని నాకు అటాచ్డ్ వచ్చింది, దీని మాత్రం ఇక్కడ పక్కనే వచ్చింది. సో ఇది చిన్న రూము యాక్చువల్లీ. ఇది మా బెడ్రూము, ఇది మా బెడ్రూము, ఇది సాయి బెడ్రూము.
మా బెడ్రూమ్ అంటావే.
అదే సారీ, ఇది వాళ్ళు ఇద్దరు డెకరేట్ చేసుకున్నారు. మీరు ఇది గుర్తుపెట్టుకుంటే నార్మల్గా నాకు ఆ బెడ్రూమ్లో పెట్టుకునేదాన్ని కదా, ఇప్పుడు సాయి వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకోవడానికి ఉంది, ఎందుకంటే నా దాంట్లో పెట్టుకోవడానికి లేదు స్టోరు. ఇక్కడ అవన్నీ వీళ్ళు ఇలా పెట్టారు. ఇక్కడ ఒక మిర్రర్ని కూడా సెట్ చేసుకున్నారు వీళ్ళు.
సో ఇది చిన్న బెడ్రూమ్, విలేజ్ ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉన్న దాంట్లో ఏదో అట్లా సెట్ చేసుకున్నాము చిన్నగా, ఎందుకంటే ఇంకా ఉన్నాయి.
ఇంకా కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి.
బట్ చాలా మంది home tour home tour home tour అన్నారని మీకోసం, ఎందుకంటే మన సొంత ఇల్లు కాదు కానీ బట్ ఉన్న దాంట్లో కూడా హోమ్ టూర్లు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా అడిగారు కాబట్టి మేమేంటంటే ఎక్కడ ఎలా ఉంటే ఆ ఇంటికి తగ్గట్టు మేము డెకరేట్ చేసేసుకుంటాం అనమాట. ఇది బాల్కనీ అండి, ఇక్కడ బట్టలు ఆరేసుకోవచ్చు.
సో ఇది బాల్కనీ.
ఇక్కడ ఒక తులసి మొక్క. సో ఇక్కడ బట్టలు ఆరేసుకోవడం, వస్తువులు ఏమైనా పెట్టుకోవడానికి ఇక్కడ పెట్టామన్నమాట. ఇక్కడ కూడా నార్మల్గా స్పేస్కి చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి ఇది ఒకటి ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే రైస్ నూనె అది బ్యాగ్, అక్కడేమో ఇక్కడ ఉండేది సిలిండర్కి టీ పెట్టమన్నాను.
Cylinder.
ఇంకా పడుకునే ముందు ఇంక తాగేసి వాటర్ ప్యూరిఫైర్ కొనుక్కుని పెట్టుకుంటా కూడా ఇక్కడ మనకి ఇచ్చారు.
Yes.
ఇదేమో జార్లు అవి అక్కడ మనం గాజు దాని మీద పెట్టేవాళ్ళం కదండి, సో ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ షుగర్ అవన్నీ ఇక్కడ, ఇది ఇక్కడ సేమ్ యాజ్ యూజువల్ ఆ కిటికీ దగ్గర పెట్టుకున్నట్టుగా కన్వీనియంట్గా ఉండడానికి ఇక్కడ సాయి సెట్ చేసేసాడు. అది అక్కడ రైస్ కుక్కర్ ఇక్కడ, మిక్సర్ ఇక్కడ ఎల్ షేప్లో. ఇది కిచెన్ అనమాట. సో కిచెన్ ఇక్కడ సామాన్ల స్టాండ్ పెట్టించుకున్నాను, ఏదైనా కడాయిలు అలాంటివి ఉండడానికి ఇక్కడ నేను మేకులతో ఇక్కడ సెట్ చేయించుకున్నాను. పైన ఏమో స్టోరేజ్ ఇచ్చారు. ఇది అనమాట.
స్టోరేజ్ అన్ని రూమ్స్లో ఉంది ఇంకా కామన్గా.
అన్ని రూమ్లో స్టోరేజ్ ఉంది, మీరు చిన్న బెడ్రూమ్లో లేదు.
ఇది వాష్ ఏరియా
సో ఇది వాషింగ్ ఏరియా. యాక్చువల్లీ మా వాషింగ్ మిషన్తో పాటు ఇక్కడ కూడా అది ఇచ్చారు. ఇది వాషింగ్ ఏరియా అనమాట. చిన్నగా ఇక్కడ మళ్ళీ మనం ఆ సేమ్ యాజ్ యూజువల్ అలాగే ఉంటుంది. ఇది వాష్ ఏరియా. ఇదండి కిచెన్ టూర్. అగో అట్ ప్రెసెంట్ అయితే ఇట్లా ఇవి ఇక్కడ సెట్ చేశాడు Sai. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. చాలామంది అడుగుతున్నారు మీ ఫ్రిడ్జ్లో ఏం పెడతారు, మీ ఫ్రిడ్జ్లో ఏం పెడతారని. ఈ రెండు ఫ్రిడ్జ్లో ఏం పెడతామనేది ఫ్రిడ్జ్ టూర్ కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఆఫ్టర్ నేను అన్ని వీడియోస్ని అప్లోడ్ చేసుకున్న తర్వాత ఒకరోజు ఫ్రిడ్జ్ టూర్ కూడా చేస్తాను, ఓకేనా? ఇదండి. ఒకసారి లైట్లన్నీ తీసేస్తే ఎట్లా ఉంటుందో అనేది చూద్దాం. నాన్న లైట్లన్నీ మొత్తం లైట్లన్నీ ఆఫ్ చేసేయండి.
అక్కడ.
మేము పీస్ఫుల్గా నైట్ టైంలో ఉండాలి అనుకున్నప్పుడు ఇగో ఇది హాల్ లైట్స్ అండి. పైన ఈ లైట్స్ని తరువాత ఇది ఎక్కువ వేయము, ఎప్పుడైనా మేము సరదాగా పార్టీ చేసుకుంటే అది వేస్తాను, లేకపోతే వేయను. ఆ థీమ్ దీని మీద గోడ మీద పడేలాగా మేము పెట్టుకున్నాం అనమాట, అది ఇక్కడ పడేలాగా. సో ఈ లైట్లు బ్లూ కలర్ లైట్లు దేవుడి దగ్గర ఇట్లా. సో
ఇవి
సో ఇలా వస్తే ఇది సాయి వాళ్ళ బెడ్రూమ్ చూడండి. ఈ లైట్లు గోడకైతే అసలు మీరు షాక్ అయిపోతారేమో, సింపుల్గా నీట్గా పెట్టుకున్నారు వీళ్ళు. ఇది సాయి వాళ్ళదే.
నువ్వు కనిపించట్లే.
ఆహా నార్మల్గా.
అవును.
ఇప్పుడు ఇది నా బెడ్రూమ్, వాళ్ళ దాంట్లో వైట్ కలర్, నా దాంట్లో గోల్డ్
ఎస్, హాల్లో మల్టీ కలర్.
Multi colour. ఇప్పుడు నార్మల్గా ఇగో నా దాంట్లో పెట్టాడు చూడండి, అంతే తీసేయరు. సో ఇదండి లైట్లే అమ్మా. So please do subscribe Ankithanaidu143. So అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, చాలామంది అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వట్లేదు అది ఇది అని అంటున్నారండి. సో అట్లా ఏం లేదు, ప్లీజ్ దయచేసి నా న్యూ లైఫ్కి దానికోసం ఏదైనా నాకు సజెషన్స్ కానీ, ఇంకా ఏదైనా యూట్యూబ్ మీద ఎలాంటి గ్రిప్ కావాలి, సోషల్ మీడియాలో ఇంకెంత మంచి కంటెంట్ ఇవ్వాలి, వాటి గురించి నాకు మీరు ఎలాంటి సలహాలు ఇచ్చినా తీసుకుంటాను. Thank you lot అండి. ఈ చిన్న Home Tour మీకు నచ్చుంటుంది. సో మీ అందరూ కూడా కొత్త ఇల్లు కొనుక్కునేలాగా బ్లెస్ చేయమని కోరుకుంటూ thank you.